అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగు G+1, పైన పెంట్ హౌస్ ఉంది. కింద కమర్షియల్గా షాపులు అయితే ఉంటాయండి. లోపల కూడా ఒక ఇల్లు ఉంటుంది. ఇది చూస్తున్నారు మీరు, 60 అడుగుల రోడ్డు అయితే ఉంది. 60 అడుగుల తారు రోడ్డు ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షను అన్ని వసతులు ఉన్నటువంటి లొకేషన్లో 150 గజాల్లో ఉన్నటువంటి ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే రావటం జరిగింది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. మీరు చూస్తున్నారు, ఎంట్రన్స్లో ఉన్నటువంటి షాపులు అయితే చూపిస్తున్నాను. ఈ బిల్డింగ్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. రోడ్డు అయితే కనుక సౌత్ వైపు ఉంటుంది, అంటే రోడ్డు దక్షిణం వైపు ఉంటుంది. బిల్డింగు ఎంట్రన్స్ మెయిన్ డోర్ అన్నీ కూడా తూర్పు వైపు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. లోపల వీడియో అయితే ప్రజెంట్ అందుబాటులో లేదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే లోపల కూడా చూపించడం జరుగుతుంది. కింద 2 BHK ఉంటుంది. అలాగే పైన కూడా కన్స్ట్రక్షన్ చేశారు. పైన ఇంకో పెంట్ హౌస్ కూడా ఉంది. ఇది సుమారుగా ఒక 10 ఇయర్స్ లోపు కన్స్ట్రక్షన్ అండి. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నటువంటి ప్రాపర్టీ. బ్యాంక్ ఆక్షన్లో 150 గజాల ఈ ప్రాపర్టీ విజయవాడ సింగ్నగర్ పాయకాపురం ఈ లొకేషన్లో వచ్చింది. కాస్ట్ అయితే కనుక స్టార్టింగ్ ప్రైజ్ అండి, రిజర్వ్ ప్రైజు 86 లక్షలు అయితే పెట్టారు. ఇది ఇక్కడ నుంచి ఆక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, చాలా తక్కువ కాస్ట్లోనే కమర్షియల్ G+1, పైన పెంట్ హౌస్, అది కూడా 3 సెంట్లు పైన ఉన్నటువంటి హౌస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. ఎదురుగా 60 అడుగుల రోడ్డు కూడా ఉంది. కమర్షియల్ ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. Thank you.